Hi guys, good morning and welcome back to my channel. ఈరోజు మార్నింగ్ మార్నింగే పొట్టికలతో నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి సురుచి టిఫిన్స్లో ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. నాకు చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. యాక్చువల్లీ ఇష్టమైన ఫుడ్ అనమాట ఇది కూడా. చాలా బాగుంటుంది టేస్ట్, అది కూడా వేడి వేడిగా తింటే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఈట్ స్ట్రీట్లో చాలాసార్లు నేను ట్రై చేశాను ఇది. అండ్ ఈ రోజు వచ్చేసి డైలీ వ్లాగే. ఈరోజు ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అంతకంటే ముందు ఛానల్ కావడం ఇదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get vlog started.
నేను సంజయ్ వచ్చేసి ఇప్పుడైతే మెయిన్ రోడ్ వెళ్తున్నాము. చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి చూసుకోవడానికి అయితే వెళ్తున్నాం. అండ్ లక్కీ గాడు వచ్చేసి మామయ్య గారి దగ్గర ఉన్నాడు అనమాట. వాడు ఇప్పుడు నాకు తెలిసి పడుకుంటాడు. అండ్ వాడికి వచ్చేసి వచ్చేటప్పుడు ఫుడ్ తీసుకుని అమ్మ దగ్గర అప్పుడు ఇంటికైతే వచ్చేస్తాము. అండ్ మా ఫుడ్ ఏంటి అనేది ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే మన కాకినాడలో అంటే మీల్స్ అనేవి తినాలి అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి, కానీ అందులో టేస్టీగా ఉండే ప్లేసెస్ కొన్నే ఉన్నాయన్నమాట. అందులోంచి ఈ రోజు ఒక చోట నుంచి అయితే మేము ఫుడ్ తెచ్చుకుంటున్నాము. అది ఎక్కడ ఏంటనేది నేను మీకు చూపిస్తాను. అండ్ ఇంకా ఇంకా ఈరోజు ఇంకా పనులు ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు అవి చూసేసుకుంటాం అనమాట. అమ్మకు వచ్చేసి హీటర్ ఒకటి తీసుకోవాలి, ఆ హీటర్ తీసుకుని వచ్చేస్తాము. ఇంకా అంతే, పనులు అయితే ఇంకేం లేవు. అండ్ అలాగే ఏంటి అంటే కనుక వర్షం కూడా తగ్గింది కాబట్టి సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు. వెళ్ళగా రోడ్ మీద వెళ్ళడానికి కూడా కొంచెం అయ్యి బాబు ఎప్పుడు వర్షం పడుతుందా అనుకున్నాం, కానీ ప్రజెంట్ క్లైమేట్ అయితే అట్లా లేదు. మరి చూద్దాం, వర్షం అయినా పడుతూ పడినా పడకపోయినా మాకైతే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ పడితే పాపం చాలా మంది అయితే ఇబ్బంది పడతారు బండి మీద వెళ్ళే వాళ్ళు వాళ్ళు. అండ్ క్లైమేట్ ఇలా ఉంటే చాలు, అలా అని వర్షాలు అక్కర్లేదు, ఎండ అక్కర్లేదు, చల్లగా ఇట్లా ఉంటే చాలు అనమాట. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మేము వచ్చేసి ఇంటికి వచ్చేసాం అనమాట. లక్కీ గాడు అయితే పడుకున్నావా తాత దగ్గర? బజ్జోలేదా ఏంట్రా? అబ్బా కిస్ పెడుతున్నావా, సిగ్గుపడుతున్నావా? అయ్యే అయ్యే. ఇప్పుడు వచ్చేసి లక్కీకి అయితే ఫుడ్ పెట్టేస్తాను. ఏంటి ఏంటి ఇప్పుడు వచ్చేసి లక్కీకి అయితే అన్నం పెట్టేస్తాను అనమాట. అండ్ మేము వచ్చేసి ఎక్కడ తీసుకున్నాము ఫుడ్ ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అండ్ అలాగే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇది వచ్చేసి పెసరట్టు కర్రీ. అండ్ మేము కూడా బాయిల్డ్ బీట్రూట్ తీసుకున్నాం అనమాట. అండ్ చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా కమ్మటిగా అంటే ఒక టేస్టీ ఫుడ్ కావాలి అంటే కనుక ఒక మీల్స్లో కౌస్తుభ రెస్టారెంట్కి అయితే విజిట్ చేయండి. నేనైతే చాలాసార్లు తెచ్చుకుని తిన్నాం, చాలా బాగుంటుంది.
లంచ్ వచ్చేసి సంజయ్ది అయిపోయింది, అలాగే లక్కీ గారిది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నా లంచ్ అనమాట. నేనేం తీసుకుంటున్నాను లంచ్కి అనేది చూపిస్తాను, ఒకసారి చూసే. ఇదిగోండి రైస్ అండ్ దాల్. ఇది వచ్చేసి మామిడికాయ పప్పు అనమాట.
అండ్ కర్రీ కూడా ఉంది. కర్రీ వచ్చేసి ఇందాక చెప్పాను కదా, బీట్రూట్ బాయిల్డ్ కర్రీ అనమాట. అండ్ ఇంతే. రైస్ మాత్రం చూడండి, రైస్ మనం ఎంత క్వాంటిటీ మనం మెయింటైన్ చేస్తామో చాలా ఇంపార్టెంట్. నాకు వచ్చేసి ఇది కరెక్ట్గా తిన్నానంటే సరిపోతుంది, ఇంకెందుకంటే ఓవర్గా అయితే నేను అస్సలు తిన్నానమాట. అంటే తగ్గించేసాను ఇప్పుడు. ఇది వరకు కూడా రైస్ నేను చాలా తక్కువ, నేను ఎప్పుడు రైస్ ఎక్కువ ఎప్పుడు తినలే. బట్ తినే క్వాంటిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది గుర్తుపెట్టుకుని ఎవరైనా డైట్ చేసే వాళ్ళు ఉంటే. నేనైతే ఇంకా డైటింగ్ అవి ఇవి అని చెప్పి బోరు కొట్టేసింది నిజంగా. ఎంత డైట్ చేసినా మనం ఆ టైంకి తగ్గుతాం, మళ్ళీ మనం తినడం మొదలు పెడితే మళ్ళీ పెరిగిపోతాం, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మేము వచ్చేసి ఇప్పుడు ఏంటంటే లక్కీ గాడు ఆల్రెడీ లేచాడు, అలాగే అరటిపండు అది పెట్టేసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి లక్కీని హెయిర్ కట్కి తీసుకెళ్తాం అనమాట. యాక్చువల్లీ మార్నింగే తీసుకువెళ్ళాలి, కాకపోతే టైం లేకుండే అండ్ మాకు కూడా చిన్న వర్క్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే తీసుకెళ్తున్నాము. అండ్ ఏ హెయిర్ కట్ చేయిస్తాం ఏంటి అనేది మాకు అస్సలకి ఐడియా లేకుండే అనమాట. అంటే మామూలుగా ఫ్రీగా ఉండడానికి మొత్తం హెయిర్ జస్ట్ చిన్న చిన్నగా ఉంచేసి మొత్తం తీయించేస్తాం, లేదంటే ఏమైనా హెయిర్ కట్ ఇంకా ఏం తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళాక వాళ్ళని అడిగి ఏది బాగుంటే అదైతే చేయిస్తాం అనమాట. అండ్ ఎక్కడ చేయిస్తాం ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. అండ్ ఫస్ట్ ఇది వచ్చేసి ఫస్ట్ లక్కీకి హెయిర్ కట్ అనమాట. ఎందుకంటే లక్కీకి ఇప్పుడు వచ్చి హెయిర్ కట్స్ ఒక్కటి కూడా చేయించలేదు, జస్ట్ టాన్షూర్ అయింది అంతే, అది కూడా అన్నవరంలో అయింది. సో నైన్త్ ఆర్ టెన్త్ మంత్లో చేయించాం అంతే అనమాట. అప్పటి నుంచి మళ్ళీ లక్కీకి అయితే అసలు సిజర్స్ అనేవి తల మీద అసలు ఎప్పుడూ పెట్టలేదు, ఇదే మళ్ళీ ఫస్ట్ టైం అనమాట. సో చూద్దాం ఎక్కడ చేయిస్తాం ఏంటి, ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది. వ్లాగ్ అది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మేమైతే ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. లక్కీకి ఇప్పుడు హెయిర్ కట్ ఉంది, హెయిర్ కట్ హెయిర్ కట్ ఉంది కదా లక్కీ, అవునా Lucky? Hi Lucky, hi Lucky.
మేము వచ్చేసి ఎస్ఆర్ఎంటీ మాల్లో ఉన్న పింక్స్ అండ్ బ్లూస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. అసలు ఫస్ట్ గ్రూమ్కి వెళ్దాం అనుకున్నాము, మళ్ళీ ఏంటో ఇక్కడ కూడా బాగానే చేస్తారు కదా అని చెప్పేసి ఇక్కడికైతే వద్దాం అనుకున్నాం. లక్కీ ఇక్కడికి పెద్ద బాగా చేయడానికి హెయిర్ స్టైల్ ఏం కాదు కదా, జస్ట్ హెయిర్ కట్ అంతే అనమాట. అండ్ ఇప్పుడైతే పార్కింగ్ చేసేసి పైకి అయితే వెళ్తాము.
లక్కీకి మళ్ళీ ఇంత హెయిర్ మేము గ్రో చేయడానికి ఉంచుతామో లేదో కూడా తెలీదు. అండ్ ఇదే ఇప్పుడు మళ్ళీ లాస్ట్ చూసుకోవడం ఇట్లాంటి హెయిర్. కానీ చాలా క్యూట్గా ఉంటాడబ్బా. లక్కీ గడు ఎంత బాగున్నాడు. లక్కీ గడా, ఇది లక్కీయా? నేను వచ్చేసి పనిలో పని ఇంకెలాగో వచ్చాను కదా, టైం ఉందని చెప్పేసి ఐబ్రోస్ అండ్ అప్పర్ లిప్ చేయించుకున్నాను. అండ్ లక్కీ గడు అయితే చాలా బాగున్నాడు. వాడు ఎవరా అని చూసుకుంటున్నాడు వీడు, వీడు గుర్తుపట్టలేదు అనుకుంటా, ఎవరా అని చూసుకుంటున్నాడు వీడు. నువ్వేనా? ఇప్పుడైతే వీడు హెయిర్ కట్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి వీడికి స్నానం చేయించేసి ఫుడ్ పెడతా అనమాట. నువ్వేనా? ఫుడ్ పెడతాం అనమాట. అండ్ పెట్టేసి ఇంకా మా ఇంటికి తీసుకెళ్ళిపోవడమే. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ ఏడి? లక్కీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పలకి.
హాయ్ లక్కీ, హాయ్ చెప్పు.
బెటర్.
అరే లక్కీ హాయ్ చెప్పు.
చేంజ్ చేయడం బెటర్ చాలా ఎక్కువ.
హాయ్. ఇంటికి రాగానే అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్నానం చేయించేసి లక్కీకి బట్టలు మార్చేసి అండ్ ఇంటికి భోజనం పెట్టేసి మా ఇంటికి అయితే తీసుకొచ్చాం అనమాట. అండ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో వాడి జుట్టు, అది కూడా బాగుంది, బాగా అనిపించింది. ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాము. అండ్ చూసారు కదా లక్కీ గాడి కటింగ్ ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ మాకైతే చాలా బాగా నచ్చింది. అంటే జుట్టు ఉన్నప్పుడు అంతా ఒకలా ముద్దుగా ఉన్నాడు, ఇప్పుడు ఇంకా ముద్ద చేస్తున్నాడు అనమాట మాకు. అండ్ అంటే ఏం లేదు, కొత్తగా చూసినప్పుడు ఎవరికైనా మన పిల్లలు అనేసరికి అదొక ఎఫెక్షన్ అనమాట. అంతే, మనం మన పిల్లలే అక్కర్లేదు, యాక్చువల్లీ మనం మన రిలేటివ్స్లో కానీ లేదా ఎవరో ఒక పిల్లల్ని, పిల్లలంటే చాలా ముద్దుగా ఉంటారు యాక్చువల్లీ. అండ్ ఇట్లా నాకు లక్కీ గారు కొంచెం స్పెషల్ కాబట్టి సో వాడిని ఇట్లా చూడడం మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో మేము చేయిద్దాం అనుకుంటున్నాం అనమాట, కానీ కుదరక ఇప్పుడైతే చేయించాం అనమాట. ఇప్పుడు కుదిరింది యాక్చువల్లీ. ఎప్పుడు టైం టైం ఎప్పుడు ఉంటే అప్పుడే జరుగుతుంది అంతే అనమాట. మరి ఇక్కడతో నేను ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తాను. మీకు ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది, నచ్చినా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.